దేశ క్షేమాన్ని, రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ ఆయన జనసేన పార్టీ స్థాపించడం కాకుండా ఇవాళ అసంఖ్యాకమైన యువతలో దేశభక్తిని ప్రేరేపించాలని చెప్పి ఆయన విధాల ప్రయత్నం చేస్తున్నారు. ఈ పహల్గాం దాడుల నేపథ్యంలో భారత ప్రభుత్వం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా సింధూర్ ఆపరేషన్ చేపట్టినప్పుడు భారతదేశంలో రాజకీయ పార్టీలో మొట్టమొదటిగా స్పందించిన పార్టీ ఏదైనా అంటే జనసేన పార్టీ అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. మొదట్లో వారు 3 రోజుల పాటు కార్యక్రమాలు ఇచ్చి భారతదేశ సైన్యానికి మద్దతుగా నిలవటం జరిగింది. ఈ రోజున ఈ రాష్ట్రంలో అలాగే పక్క రాష్ట్రాల్లో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఇవాళ పూజలు నిర్వహించి మన సైన్యానికి ఇతోధికమైన బలం ఇవ్వాలని, మన భారత ప్రభుత్వానికి ఆ భగవంతుని ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని చెప్పి వారు కార్యక్రమం చేపట్టి దాంట్లో మన అవనిగడ్డ నియోజకవర్గంలో నెలకొని ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని కూడా ఎంపిక చేయడం మనందరికి కూడా గర్వదాయకమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రశస్తిని గురించి, వారి శక్తిని గురించి పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఉపన్యాసం కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఈ రోజున శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించి ఆయన ఆశీస్సులు ఈ దేశం కోసం ఇవ్వాలని, ఈ దేశ రక్షణగా వారి ఆశీస్సులు ఉండాలని చెప్పని ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఇవాళ తగిన బలాన్ని, ఉత్తేజాన్ని కలిగించాలని చెప్పి వారి కార్యక్రమం ఇవ్వటం, దీంట్లో ఈరోజు జనసేన ఈ కార్యక్రమాన్ని జాతీయ భావంతో నిర్వహించామని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇవాళ త్రివర్ణ పతాకాన్ని ఊరేగిస్తూ త్రివర్ణ పతాక రెపరెపల్ని మనం ఎగరవేయాలి. ఎన్ని విపత్తులు ఎదురైనా కూడా ఈ దేశాన్ని కాపాడుకోవాలి, ఈ దేశాన్ని సంరక్షించుకోవాలి, ఈ దేశ ప్రగతిని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రపంచ దేశాల్లో ఒక అత్యున్నత దేశంగా భారతదేశాన్ని తీర్చిదిద్దుకోవాలని చెప్పిన సంకల్పంతో ఈ రోజున మేమంతా పడి ఈ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది. మన పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ బాలశౌరి గారు, అలాగే జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ రాజేష్ గారు, అలాగే ఇటీవలే డిసిఎంఎస్ అధ్యక్షులుగా నియామకమైన బండి రామకృష్ణ గారు, ఇంకా అనేక మంది జిల్లా నాయకులు ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. అవనిగడ్డ నియోజకవర్గం ప్రతి గ్రామం నుంచి కూడా వాళ్ళ జన సైనికులు, వీర సైనికులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇవాళ మన అన్నిటికంటే ముఖ్యము దేశం ముఖ్యం.
దేశం మనకేమి ఇచ్చిందని కాదు, దేశానికి మనం ఏమి ఇచ్చామన్నది వాళ్ళ ప్రధానమైన అంశం. ఆ విషయాన్ని పదే పదే గుర్తు చేస్తుంటారు పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళ దేశం బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే దేశం బాగుంటుంది. ఆ ఆలోచన ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఆనాడు స్వాతంత్రోద్యమం కోసం ఎన్నో త్యాగాలు చేస్తే కానీ మనకి ఈ రోజున స్వరాజ్యం రాలేదు. అలాగే ఇవాళ మనం ఈ దేశ సమగ్రతని, సార్వభౌమత్వాన్ని నిలుపుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ ఇవాళ యుద్ధ విరమణ కాల్పులు ప్రకటించినప్పటికీ కూడా వారిని మనం పూర్తిగా నమ్మటానికి వీల్లేదు. ఎప్పుడు కూడా ఏ ఒప్పందాలు చేసుకోవటం, ఆ ఒప్పందాలకి వ్యతిరేకంగా వ్యవహరించడం అన్నది పాకిస్తాన్కి అలవాటైన విద్య. అందుకని మనం నిరంతరం అప్రమత్తమై ఉండాల్సిన అవసరం ఉంది. ఇవాళ మోడీ గారికి మనం అండగా నిలవాల్సిన అవసరం ఉంది. భారత సైన్యానికి మన నైతిక భద్రత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ త్రివిధ బలాలకి ఇవాళ మనం శక్తిని సమకూర్చమని చెప్పి శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని మనం ఈ రోజున ఇక్కడ ప్రార్థించుకోవడం జరిగిందని చెప్పి మాత్రం మనం చేస్తూ ఇప్పుడు రాజేష్ గారు మాట్లాడుతున్నారు.